హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీ అందరికీ నా హృదయపూర్వకంగా మా ఫ్యామిలీ తరపున మీ అందరికీ హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అయితే మేము మా లైన్లోనైతే ఈసారి ఎమ్మి ఎమ్మిగా బిర్యానీ ప్రిపేర్ చేసుకున్నామండి. అది కూడా ముస్లిం స్టైల్ చికెన్ బిర్యానీ. అది ఎలా చేసుకోవాలో మీకు రెసిపీ చూపిస్తానండి. మేమైతే ప్రతి ఇయర్ ఒకే దగ్గర బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటాము. అయితే ఆ రోజు కూడా మేమందరం ఒకే దగ్గర లైన్లో వాళ్ళందరం కలిసి బిర్యానీ ప్రిపేర్ చేసుకున్నామండి. అయితే ఆ బిర్యానీ రెసిపీ మీకు చూపిస్తాను. మేమైతే ఐదు కేజీలు చికెన్ తీసుకున్నాము. ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అవన్నీ కట్ చేసి పెట్టుకున్నారండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కట్ చేసి పెట్టుకున్నాము. గిన్నె అసలు ఫస్ట్ ఆయిల్ వేడి చేసుకున్నాము, ఎందుకంటే ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదండి బిర్యానీలోకి. ఫస్ట్ ముఖ్యమైనవి ఫ్రై ఆనియన్ ఫ్రై ఆనియన్స్ కదండి. దానికోసమని ఆయిల్ వేడి చేసుకున్నారు, ఆనియన్ వేసారు. ఆనియన్ ఫ్రై అయ్యేలోపు మేము చికెన్లో మసాలాలు, కారం అవన్నీ వేయొచ్చని ముందైతే ఆయిల్ పెట్టేసుకున్నాము. ఇదో చూడండి మా మరదలు చికెన్లోకి పెరుగేస్తుందండి. అదైతే ఐదు కిలోల చికెను. ఫస్ట్ ఎన్ని నాలుగు ప్యాకెట్లు పెరుగు పెరుగు తీసుకొస్తే మేమైతే మూడు ప్యాకెట్లు పెరుగు వేసామండి. అలాగే ఈ కారం పొడి ప్యాకెట్స్ అయితే ఒకటి ఫుల్ వేసి ఇంకొకటి హాఫ్ వేసారండి కారం కూడా. చూడండి, ఇదో ఒకటి హాఫ్ వేసారు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నారు చూడండి. ఒక పావు కిలో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం, ఎందుకంటే ఫ్రెషే కదా, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే స్మెల్ వస్తుందో ఏమో అని మేమైతే ఒక పావు కిలో వరకు తీసుకున్నాం అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత ఉప్పు వేసుకుంటుంది చూడండి. ఇక్కడ చేసేది మా మరదలు కలుపుతుందండి అన్నీ. మేము చెప్తూ ఉంటే తను కలిపేస్తుంది. పసుపు వేసుకుంటున్నారు చూడండి, మూడు స్పూన్లు పసుపు వేసేసుకున్నారు. ఇది క కసూరి మెంతి అంటారు కదండి, అది అయితే కొంచెం వేడి చేసి వేసారు అదైతే. ఇది కూడా కొంచెం కసూరి మెంతేనండి. అలాగే అది స్టార్ పువ్వులు అంటారు కదా, అది వేసుకున్నారు. అలాగే అది మసాలా పేరు నాకు తెలియదండి. ఇలాచి కూడా వేసుకున్నారు చూడండి, అవన్నీ వేసేసారు. ఇప్పుడు ఇది హోల్ గరం మసాలా మొత్తం మిక్సీ పట్టిందండి పొడి. ఆ పొడి కూడా చక్కగా సరిపడంత వేశారు. ఇది టేస్టింగ్ సాల్ట్ అండి, బిర్యానీలో వేస్తారంట. అంటే నేనైతే ఎప్పుడు వెయ్యను, వాళ్ళు వేస్తారంట, అయితే వేశారు. ఇది నిమ్మరసము, దాదాపుగా ఒక పది నిమ్మకాయలైనా తీసుకున్నారు. ఆ పది నిమ్మకాయలు రసం పిండి వేశారండి.
ఇప్పుడు అవన్నీ కలిపేయమని చెప్పినాం మా మరదల్ని, కలుపుతుంది తనైతే. ఎక్కువ చికెన్ కదండి, అసలు గంటతో కలుపుదామంటే అసలు వీలవ్వట్లేదు. ఇంకా ఎట్లనో అట్లా చేతితోనే కలిపేయమంటే కలుపుతుంది. మా మరదల్ని చూపిస్తున్నా నేను వీడియోలో, మా చిన్న మరదలండి. ఇది చూడండి, ఆనియన్ అయితే సగం ఫ్రై అయ్యాయి. మేము అక్కడ మసాలాలన్నీ వేసుకునే లోపు కొంచెం ఫ్రై అయ్యాయి ఆనియన్స్ అయితే. తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నారు. పుదీనా కొంచెం ఎక్కువే తీసుకున్నాం మేము, ఎందుకంటే రైస్ ఎక్కువ ఉంది కదా, చికెను రైస్లోకి మంచిగా కనబడాలని చెప్పి పుదీనా అయితే ఇంకా కొంచెం ఎక్కువ వేయమంటే ఎక్కువ వేస్తున్నారు. అది కలిపేస్తుంది ఆ పుదీనా కూడా. పచ్చిమిర్చి కూడా వేసుకున్నారండి. అవి చిన్న చిన్నగా ఇట్లా కట్ చేసి పెట్టారు, మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్నారు. పీసులు కూడా చాలా పెద్ద పెద్ద పీసులు తీసుకొచ్చారండి అవి. అయితే ఇప్పుడు అవన్నీ మళ్ళీ ఒకసారి కలిపిస్తుంది మా మరదలు. కింది నుంచి మంచిగా కలుపు అని చెప్తే ఆమె మంచిగా కలిపిస్తుంది. ఆనియన్ ఒక్కసారికి ఫ్రై అయిపోయాయండి. ఈ ఒక్కసారికి ఫ్రై చేసిన ఆనియన్, ఎందుకంటే మేము కిలోన్నర ఆనియన్ తీసుకున్నాము. ఒక్కసారికి ఫ్రై చేసా అంటే కొంచెం కొంచెం ఫ్రై చేసుకున్నారు. ఆ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్, ఆ ఆయిల్ దాదాపుగా ఒక హాఫ్ కేజీ వరకు పోసారండి చికెన్లోనైతే. మేము రెండు కిలోల ఆయిల్ తీసుకున్నాము. అయితే ఒక హాఫ్ కేజీ వరకు ఆయిల్ పోసారు, వేడి వేడి ఆయిల్ పోసారు అందులో. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేస్తున్నారు చూడండి. ఇవి ఇంకా సగమే అండి ఆనియన్స్ అయితే, ఇంకా హాఫ్ ఆనియన్స్ అలాగే ఉన్నాయి. అవి కూడా మళ్ళీ ఆయిల్ పెట్టి అవి కూడా ఫ్రై చేసుకున్నారు. ఆనియన్ ఎక్కువ వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది అని చెప్పి అన్ని ఆనియన్స్ వేశారండి. మళ్ళీ ఒకసారి కలిపేస్తున్నారు అలా, ఎందుకంటే వేడి వేడి ఆయిల్ వేశారు కదా, మంచిగా కలిపేస్తున్నారు. ఇగో ఇవైతే మేము రైస్ కూడా ఐదు కేజీలు తీసుకున్నాము. ఐదు కేజీలు రైస్ కూడా ఏమన్నా ఉన్నాయేమో అని చూస్తున్నాము. ఆ రైస్ కడిగేస్తున్నారండి వాళ్ళు. అయితే ఇది చికెన్ ఒక్కసారి పొయ్యి మీద పెట్టేసుకున్నారు. ఒక్కసారికి అంటే కొంచెం వేడెక్కితే చాలు అని చెప్పేసి ఒక్కసారికైనా అట్లా పొయ్యి మీద పెట్టేశారండి. అది ఒక్కసారి కొంచెం వేడెక్కగానే తీసేశారు, ఎందుకంటే పీసులు కూడా పెద్దగా ఉన్నాయి. మళ్ళా దమ్ముకు చేసినప్పుడు అది చక్కగా లోపల ఉడుకుతాయో ఉడకయో అని కొంచెం మాకే భయం వేసింది. అందుకే వాళ్ళు కొంచెం అలా వేడెక్కే అంత మట్టుకు ఉంచి తర్వాత దించేసుకున్నారు. ఇదిగో చూడండి, వాటర్ అయితే వేస్తున్నారు. వాటరు దగ్గర దగ్గర క్యాన్తో రెండు క్యాన్లు పోసారండి వాటర్ అయితే. ఆ తర్వాత బిర్యానీ బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు వేసుకున్నాము, ఇలాచి వేసుకున్నాము, అలాగే సాల్ట్ కూడా వేసామండి. అన్నంకు సరిపడే సాల్ట్ వేసారు వాళ్ళైతే. చికెన్లో కొంచెం కొంచెం తక్కువగానే ఉండే, అయితే మిగిలింది వాటర్లో వేసుకారు, వాటర్లో వేసేసారు.
వాటర్లో వేసాక చూడండి రైస్ కూడా వేశారు. అసలు నేను రైస్ వేసేటప్పుడు వీడియో తీస్తున్నాను కానీ ఇంకొకళ్ళు గిన్నె పట్టుకున్నారు, ఇంకొకళ్ళు రైస్ వేస్తున్నారు కాబట్టి నాకు నేను తీసేలోపే కథం రైస్ వేసేసారండి. చూడ చూడండి అది రైస్ అయితే ఉడుకుతుంది. ఇందాకే వేశారు కాబట్టి అవి వేడెక్కుతుందండి రైసు. ఆ రైస్ ఉడకడానికి కూడా కొంచెం టైం పడుతుంది. రైస్ అయితే అవుతుందండి, చూస్తున్నారు. ఎక్కువ ఉడకొద్దు, కొంచెం తక్కువే ఉడకాలి అని ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడకబెట్టారండి. రైస్ అయితే చాలా తక్కువ ఉడకబెట్టారు, ఎక్కువ అస్సలు ఉడకనీయలేదు. మనమైతే మామూలుగా చేతితో ఇలా మెదిపితే ఉడికినట్టుంటే తీస్తాం, కానీ వాళ్ళు ఇంకా చాలా బియ్యం బియ్యంగా ఉండగానే రైస్ తీసేసారు. ఎందుకంటే అది మళ్ళీ వేడి వేడి కొంచెం మెత్తగా అయిపోతుంది అని చెప్పి ముందే వాటర్ తీసేసుకున్నారు. తీసి అందులో ఉంది జల్లెడ, చింతపండు తీసే జల్లెడ ఉంటుంది కదా అండి, అందులో వేసి వాటర్ అన్నీ సైడ్ చేసారు వాళ్ళు. అది చూడండి అలా గిన్నెలోకి అట్లా వాటర్ వాటర్ అన్ని కిందికి పోయాయి. వీళ్ళు ఈ జాలిలో వాటర్ బియ్యం సపరేట్గా తీసి అన్నం అంతా సపరేట్గా తీసి పెట్టారు. తర్వాత అది అన్నం అయిపోయాక ఖాళీ గిన్నెలో ఫస్ట్ కొంచెం అడుగున రైస్ వేసుకున్నారు. వేసుకొని అది చికెన్ వేస్తున్నారు. చికెన్ వేసేసారండి. సగం చికెన్ అయితే వేశారు ఇప్పుడైతే ఒకసారికి. అలా వేసి చక్కగా ముక్కలన్నీ కరెక్ట్గా మంచిగా అన్నంకి మొత్తం సరిపడేటట్టు సెట్ చేస్తున్నారు. అలా అంత అంటే ముక్కలు మంచిగా సెట్ చేస్తున్నారండి, అలా చక్కగా కనబడాలి అని. చూడండి అలా అయితే వేస్తున్నారు. పీసులు ఎక్కువే ఉండేనండి. ఇప్పుడు అది ఆయిల్ ఉంది కదండి, ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ రెండోసారి కూడా ఆనియన్ ఫ్రై చేసుకున్నారు. అదే ఆయిల్ మళ్ళీ దానిపైనుంచి వేసుకున్నారు. మళ్ళీ కొత్తిమీర పుదీనా వేశారు. కొత్తిమీర పుదీనా వేసేసుకున్నారు. దానిపైనుంచి దానిపైనుంచి మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నారు. చూడండి ఆనియన్స్ అయితే చక్కగా వేశారండి. మళ్ళీ మిగిలిన రైస్ ఉంది కదా, ఆ రైస్ కూడా మళ్ళీ వేసేసుకున్నారండి. చూడు అంటే అడుగు కొంచెం వేశారు, తర్వాత చికెన్ వేసుకొని మళ్ళీ ఒక లేయరు మళ్ళీ రైస్ వేశారు. వేసి పైనుంచి మళ్ళీ చికెన్ వేసేసుకున్నారండి. మొత్తం చికెన్ వేశారు ఈసారి అయితే. మొత్తం చికెన్ వేసి అది ముక్కలన్నీ మంచిగా సెట్ చేస్తున్నారు.
మళ్ళీ దీనిపై నుంచి కూడా సేమ్ అండి, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నారు. అలాగే కొత్తిమీర పుదీనా కూడా వేశారు. చూడండి, కొత్తిమీర పుదీనా కూడా వేస్తున్నారు. అయితే చాలా లేట్ అయిపోయిందండి, ఎందుకంటే పెద్ద వంట కదా. ఆ ఆయిల్ కూడా పూర్తిగా వేసేసారండి. దగ్గర దగ్గర కిలో రెండు కిలోల ఆయిల్ తీసుకొస్తే ఒక కిలో మూడు పావు కిలోలంత ఆయిల్ పట్టేసిందండి. అందులోకే కొంచెం అంత ఆయిల్, పావు కిలో అంత ఆయిల్ తీసుకొని మేము అదేంటిది మన మసాలా కర్రీ చేసామండి. వంకాయతోని మసాలా కర్రీ ప్రిపేర్ చేశారు వాళ్ళు. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నారు మళ్ళీ పైనుంచి. అలాగే మళ్ళీ కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకున్నారండి. ఆయిల్ చూడండి, మళ్ళీ కొంచెం ఆయిల్ ఉంటే కూడా వేశారు. ఇది దగ్గర దగ్గర కిలోన్నర ఆయిల్ పట్టేసిందండి మొత్తం. ఇంకా కొంచెం ఒక పావు కిలో అంత ఆయిల్ మిగిలితే కర్రీ చేయడం కోసం దాన్ని అలా పక్కకు పెట్టేశారు. చూడండి, మా పిల్లలు అయితే ఇద్దరు కలిసి పొయ్యి మీద గిన్నె పెట్టేశారు దమ్ముకేయడం కోసం. ఇదేమో అది కలరు వేశారండి, వాటర్లో కలిపి కలర్ వేశారు. వేసి కథ మూత పెట్టేశారు. చూడండి, అది కొంచెం పలుకుగా వేశారు కదా, అయితే అవుతుందా లేదా అని కొంచెం మధ్యలో మూత తీసి మళ్ళీ పచ్చిమిర్చి పెట్టేశారండి. పైనుంచి ఫస్ట్ కర్రీలో కలిపేటప్పుడు వేశారు కదా, అయితే మళ్ళీ పైనుంచి కూడా కొంచెం పచ్చిమిర్చి పెట్టారు. పెట్టి ఆ తర్వాత మళ్ళీ ఒకసారి పైనుంచి కలిపారు, ఎందుకంటే కలర్ అంతా ఒకే దగ్గర ఉంటుంది అని చెప్పేసి మళ్ళీ పైనుంచి ఒక్కసారి కలిపేసుకున్నారండి. చూడండి, బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయింది. పలుకుగా ఉంటుందేమో అని చెప్పేసి చెక్ చేస్తున్నారు. కానీ అప్పటికైతే బిర్యానీ చక్కగా అయిపోయిందండి. అన్నం అయితే చక్కగా ఉడికిపోయింది. మేము కూడా బియ్యం ఎక్కడ పొడి పొడిగా ఉంటుందో అనుకున్నాం, కానీ కరెక్ట్ సరిపోయిందండి. వాళ్ళు చేసిన వాళ్ళు చేసిన పద్ధతిలోనైతే అసలు కరెక్ట్గా వచ్చింది అన్నం, పొడి పొడిగా వచ్చింది. ఇంకొకసారి మొత్తం ఫైనల్గా మొత్తం కర్రీ అన్నం మొత్తం కలిపేస్తున్నారండి. అలా ఒకసారి కలిపేసి దమ్ముకు పెట్టేస్తారంట వాళ్ళు. అయితే మొత్తం ఒకసారి ఫైనల్గా మొత్తం కలిపేస్తున్నారు. చూడండి, వేడి వేడి చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేశారో అని ఎంత బాగుందండి ఆ రోజు చికెన్ బిర్యానీ అంటే నిజంగా చాలా అద్దరిపోయిందండి. మాకైతే బాగా నచ్చేసింది, అంత టేస్ట్గా ఉంది ఆ రోజు. అసలు అంటే వాళ్ళ స్టైల్లో బిర్యానీ అంటే, ముస్లిం స్టైల్ బిర్యానీ అంటే చాలామంది ఇష్టపడతారు. అలాగే ఆ రోజు కూడా చాలా బాగుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్.